అందరికీ నమస్తే అండి కమ్మ కులంలో పుట్టి అదే కులం పని ఏడ్చే వ్యక్తిని పోసాని కృష్ణం మళ్ళీ ఒక్కడే చూస్తున్నాను ఇంకెప్పుడు ఉండడేమో బహుశా నాకు తెలిసి ఒరిజినల్కి అమ్మ అని చెప్పేసి నేనైతే అనుకోను ఒరిజినల్ కమ్మ కాదు అంటే కమ్మ అని అంటారు ఎందుకంటే మాట చాలా రోజుల తర్వాత ఒక వీడియో మాట్లాడేడు ఒక ఇంటర్వ్యూ ఒక యూట్యూబ్ ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఈ ఎన్నికల ముందు ఏదైతే ఏడ్చారో పని ఏడ్చారో మళ్ళీ అదే ఏడుపు చంద్రబాబు నాయుడు గారి పని మళ్ళీ అదే ఏడుపు అంటే పర్టికులర్గా పోషణ కస్టమర్లు ఏం చెప్తున్నాడంటే అంటే వాళ్ళకి కొలుపు ఎక్కువ ఏం చేసినా కమ్మ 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 అంటారో చూస్తే ఏబిఎం చూడాలంటారో లేదంటే ఈటీవీ చూడాలంటారో లేదంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలంటారు అని చెప్పేసి అని ఒక కులం పైన ఏడ్చే వ్యక్తిని బహుశా ఈయనే చూస్తున్నా పైగా ఈడిది కూడా కులమే అంటాడు అది ఒక దరిద్రం మాట జనరల్గా ఈ రోజులు ఎవరి పెద్దగా పట్టించుకోరు ఎంతో కొంత కులాభిమానం ఉంటుంది లేకుండా ఉండదు మనిషి అన్నవాడికి ప్రతి ఒక్కడికి కులాభిమానం ఖచ్చితంగా ఉంటుంది నూటికి నూరు నూరు శాతం పచ్చి నిజం ఇది పైకి లేదు ఉండదు అని మాట్లాడినా ఏ కులమైనా సరే రెడ్డి అయినా కమ్మైనా కాపు అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఎవరికైనా సరే కులాభిమానం అనేది కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఉంటుంది లేకుండా అయితే ఉండదు కానీ వీడికి మాత్రం ఉండదు నేను అందుకే వీడియో స్టార్టింగ్ అన్నా ఒరిజినల్ కమ్మ కాదేమో అని చెప్పేసి అని అయితే ఇది ఒక స్టోరీ చెప్పుకొచ్చాడు ఇదే స్టోరీ రెండు ఈ ఎన్నికల ముందు కూడా చెప్పుకొచ్చాడు మళ్ళీ ఒక స్టోరీ చెప్పుకొచ్చాడు అని చెప్పుకొచ్చి ఏదో నేను ఒకతో నేను ఒక అక్కతో మాట్లాడాను ఆ అక్కకు ఒక కూతురు ఉంది ఆ కూతురుకి ఒక సంబంధం చూడాలనుకుంది అని చెప్పి చాలా స్టోరీ చెప్పుకొచ్చాడు ఆ ఆ పిల్లోడికి చెడు అలవాటులో ఉంటే నీకు కూతుర్ని ఎత్తావా మంచోడు కాకపోతే నీ కూతుర్ని ఇలాంటి స్టోరీ చెప్పుకొచ్చి చివరిలో ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు లాంటి అవినీతి పరుడికి మీరు ఎలా ఓటేస్తారు రాష్ట్రం నాశనం అయిపోయినా పర్వాలేదా నేను ఇదే తెలుసుకోమంటున్నాను సిగ్గుపడమన్నాను సిగ్గు తెచ్చుకోమంటున్నాను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు సరే ఆదాయంద్రం కూడా వినిపిస్తున్నాకండి మరి నువ్వు మన కూడా చంద్రబాబు నాయుడు ఓటేస్తున్నావే ఆంధ్ర రాష్ట్రం నాశనం కదా చంద్రబాబు తెలిపించాడు ముందు సిగ్గుపడాలరా నిజంగా చెప్తున్నా ముందు సిగ్గుపడాలంటే నువ్వే సిగ్గుపడాలి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేసేటట్టు చెప్పు చంద్రబాబు నాయుడు గారు పోటెత్తే ఏ విధంగా రాష్ట్ర నాశనం అయిపోద్ది చెప్పురా అది సేపడు జగన్మోహన్ రెడ్డి మాత్రం ఉత్తమ పురుషుడు నీతివంతుడు నిజాయితీ పరుడు ఎలాగరా అంటే ఈ నమ్మితే సరిపోద్ది వీడు అనుకుంటే జగన్ మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు దోచేశాడు అన్నది వాస్తవం నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసింది అన్నది మా ఆ మాట కూడా వాస్తవమే పదహారు నెలలు జైల్లో ఉన్నది వాస్తవం పదేళ్ళ పైపెట్టి బెయిల్ మీద ఉన్నది వాస్తవం ఇవాళకి కోర్టు వాయిదాలు తిరగకుండా ఉన్నాడు ఆ మాట కూడా వాస్తవమే చెప్పు జగన్మోహన్ రెడ్డి నీకు ఏ విధంగా నీతి మంత్రుడు నిజాయితీపరుడు అయ్యాడు ఎందుకు ఎంతకాలం పెడతారు ఇలాగా ఇంకెంతకాలం పెడతావు నీ స్వలాభం కోసం నీకు వచ్చే డబ్బుల కోసం నీ పేమెంట్ కోసం రాష్ట్ర ప్రజల మీద ఒక కులాన్ని తీసుకొచ్చి కులపించను ఇంకొకటను ఇంకొకటను ఇలా రుద్దు ప్రయత్నం ఇంకెంతకాలం చేస్తారని అడుగుతున్నాను అనిపించాలిగా మనకన్నా సిగ్గుండాలిగా కొద్దిగా మనం మాట్లాడిన ప్రతిసారి కూడా ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడటం ఈ కుల పిచ్చి అంటే ఈ కులాల గురించి మాట్లాడి ఈ పిచ్చి మాటలతో మాట్లాడిన మొలనే మీకు పదకొండు వచ్చి మీకు బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు అది మొత్తం అంతా కూడా వైసీపీ పార్టీ మొత్తం కేవలం ఖమ్మ అనే కులంపై ఏడుచుద్ది రాష్ట్రంలో ఎంత ఉన్నారో మా అయితే నాకు తెలిసి ఆరు ఏడు పర్సెంట్ ఉంటుంది ఓట్లు ఎక్కేసుకున్న కానీ ఓ ఫైవ్ పర్సెంట్ సిక్స్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది ఐదు లేదంటే ఆరు పర్సెంట్ అనుకో అంతకుమించి అయితే ఉండదు గజ గజ గజడిపోతారంతే మాట్లాడితే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు మాట్లాడితే కమ్మ ముఖ్యంగా ఈ పోసాన్ కృష్ణమూరి లాంటి వ్యక్తుల చేత మాట్లాడితే కమ్మని మాట్లాడితారు ఆడు కమ్మానే మాట్లాడతాడు నా కులం కూడా కమ్మానే మాట్లాడతాడు కులాన్ని విమర్శిస్తాడు ఎంతలా విమర్శిస్తాడంటే ఏ స్థాయికన్నా దిగజారిపోయి విమర్శిస్తాడు అంటే అంత దిగజారిపోకూడదు అంటున్నాను అంతలా దిగజారిపోయి మనం మాట్లాడితే కమ్మ అమ్మ అని అంటారు నేను ఇందాక కామెంట్లో చూసాడేడో అదే పేరుంది వీడు నాకు తెలిసి వీడియో చాలా పెద్ద పదం అది నేను ఇప్పుడు వాళ్ళని ఇక్కడ చెప్పలేను దేనికైనా ఒక పరిధి ఉంటుందండి మీరు నమ్మినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి నీతివంతుడు అయిపోడు మీరు నమ్మనంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారు అవినీతి పరుడు అయిపోడు వ్యవస్థలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి కోర్టుని తేల్చాలి జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అవినీతి పరుడు అని చెప్పేసి అంటున్నారనే కదా చంద్రబాబు నాయుడు గారిపైన అక్రమ కేసు పెట్టి లోపలేసింది మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తినేసాడని చెప్పేసి వేసింది అందుకే కదా అంటేనా ఏం తెలిచారు ఒక్క ఆధారం అంటే ఒక్క ఆధారం చూపించగలిగారా కోర్టు ముందు పెట్టగలిగారా ప్రజల ముందు చూపించగలిగారా ఆధారాలతో సహా అరెస్ట్ చేసి లోపల వేయగలిగారు కానీ ఆధారాలు చూపించలేకపోయారు కోర్టుకి కూడా చూపించలేకపోయారు అక్కడ కూడా పొంతలైన సమాధానాలే మాటకి మాటకి పొంతలు ఉండదు చెప్పే సమాధానాలకి పొంతన ఉండదు ఈ వారం ఒక సమాధానం చెప్తే నెక్స్ట్ వారం ఇంకో సమాధానం చెప్పేటోళ్ళు వైసీపీ వైసీపీ నాయకులు ప్రశ్న పెట్టి ఒకటి మూడు వేల వాడు ఒకటి మూడు వందల డెబ్బై అనేవాడు ఒకటి ముప్పై కోట్ల రూపాయలు అనేవాడు చివరికి కోర్టులో ఏమని చెప్పేసి వేసారనుకుంటారు వెళ్ళో ఇరవై ఏడు కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీకి ఎలక్ట్రోల్ బాటిల్ ధరగా వచ్చినాయి దానిపైన మేము విచారం జరుపుతున్నాం అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తులు వెళ్తాము సడన్గా జగన్మోహన్ రెడ్డి పొస ఎందుకు అంటే మనకు నెల నెల పేమెంట్ వచ్చింది పోసానికి కస్టమర్ లేని వ్యక్తికి నెల నెల పేమెంట్ వచ్చింది సినిమా అవకాశాలు తక్కువ కోసానికి ఇష్టం వల్ల ఆస్తి ఎంత అనుకుంటున్నారో ఇంచుమించు వంద కోట్ల రూపాయలు నువ్వు చేసిన సినిమాలన్నీ నీకు ఇచ్చే రెమ్యునేషన్ ఎంత నువ్వు వంద కోట్ల రూపాయలు ఎలా సంపాదించేసేవయ్యా ఎవడు ఇచ్చేసి నీకు వంద కోట్ల రూపాయలు నువ్వే చెప్పావు కదా సుమన్ టీవీగా దేనికి ఇంటర్వ్యూ అయితే నువ్వే చెప్పు నీ ఆస్తి వంద కోట్ల రూపాయలు అని చెప్పేసాను అంటే ఏంటి ఏ విధంగా వచ్చేసింది నీకు ముడిపులు కాదా నేను మొన్నటిదాకా నువ్వు ఏదో దానికి చైర్మన్గా దేనికో ఉన్నాడు నెలకు రెండు లక్షలు మూడు లక్షలు జీతం తీసుకున్నాడు ప్రజల సొమ్ము నువ్వు తినేసి నువ్వు చేసిన సేవ ఏంటి ప్రజల సొమ్ము తినేయడానికే నీతి వ్యాఖ్యలు నీతి సూక్తులు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాకు చెప్పే బదులు నువ్వు నెలకు మూడు లక్షల రూపాయలు ప్రజలు ప్రజల సొమ్మును జీతంగా తీసుకొని ప్రజలకు చేసిన సేవ ఏంటి అని అడుగుతున్నాను నేను విజయవాడ వరదలు వచ్చినాయి ప్రజలందరూ బాధపడ్డారు నెలకు మూడు లక్షల సొమ్ము దెబ్బ ప్రజల సొమ్ము దెబ్బేసి వాడాగాను ఏవో రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు వెళ్ళాలని వెళ్ళపోయావా ఎందుకు వల వీళ్ళ జూబుల నుంచి పది పైసలు తీరేళ్ళు విమర్శించాలంటే ముందే ఉంటారు ఏమన్నా అంటే కులం అంటాడు అచ్చా ఒక కులం పైన ఏడ్చి ఆ కులంతో రాజకీయం చేసే వ్యక్తులు మేము లోకల్ని పోతున్నారా రాష్ట్రాన్ని పెట్టిన శనిగాళ్ళు మీరంతా కూడా దరిద్రులు మిమ్మల్నించి మిమ్మల్ని ఇంతమించి ఏమైనా మాట్లాడాలో కూడా మాకు అర్థం కావట్లే